మీరు ఎప్పుడైనా మీకు మీరు ఇలా చెప్పుకున్నారా? ఎప్పుడో ఒకరోజు నా జీవితం మారుతుంది, లేదా సరైన అవకాశం వస్తే అప్పుడు చూద్దాం. ఈ ప్రపంచంలో మనలో చాలామంది ఇదే చేస్తుంటారు. మనకి కలలు ఉన్నాయి, మనకి టాలెంట్ ఉంది, కానీ మొదటి అడుగు వేయడానికి కావాల్సిన ధైర్యం మాత్రం లేదు. పర్ఫెక్ట్ టైం కోసం ఎదురుచూస్తూ ఉంటాం. కానీ నిజానికి ఆ పర్ఫెక్ట్ టైం అనేది ఎప్పటికీ రాదు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఈ నిజాన్ని కష్టంగా నేర్చుకున్న ఒక వ్యక్తి కథ. ఈ కథ మీరు మీ జీవితాన్ని చూసే విధానాన్నే మార్చే అవకాశం ఉంది. ఒక చిన్న పట్టణంలో రవి అనే యువకుడు నివసించేవాడు. సాధారణ కుటుంబం, సాధారణ బ్యాక్గ్రౌండ్. కాని అతని ఆలోచనలు మాత్రం చాలా పెద్దవి. చిన్నప్పటినుంచే అతని మనసులో ఒక బలమైన కోరిక ఉండేది. జీవితంలో ఏదైనా భిన్నంగా చేయాలి. అతను ఎప్పుడూ పుస్తకాలు చదువుతుండేవాడు, ఇన్స్పైరింగ్ వీడియోస్ చూసేవాడు, మోటివేషనల్ క్వోట్స్ను ఫోన్లో సేవ్ చేసేవాడు. అతని దగ్గర సమాచారం ఉంది, ప్రేరణ ఉంది, అన్ని ఉన్నాయి. కాని అతను ఎప్పుడు చేయని ఒక ముఖ్యమైన పని ఉంది: యాక్షన్ తీసుకోవడం. ఇదే రవి మైండ్సెట్. రోజూ రోజూ ఇంకొంచెం ప్రిపేర్ అయిన తర్వాత మొదలెడతా, ఇంకొంచెం కాన్ఫిడెన్స్ వచ్చాక స్టార్ట్ చేస్తా. అతని ఫేవరెట్ డైలాగ్, రేపు స్టార్ట్ చేయడానికి మంచి రోజు. రవి తెలుసుకుని విషయం ఏంటంటే, ఆ రేపు అనేది కేవలం ఒక భ్రమ. పర్ఫెక్ట్ క్షణం అనే విషయం ఒక మిథ్ మాత్రమే. అలా రోజులు నెలలుగా మారాయి, నెలలు సంవత్సరాలుగా మారాయి. కలలు మాత్రం అక్కడే నిలిచిపోయాయి. కాని జీవితం మాత్రం నిశ్శబ్దంగా ముందుకు వెళ్ళిపోయింది. ఒక మధ్యాహ్నం రవి తన చిన్ననాటి స్నేహితుడిని కలిశాడు. ఆ స్నేహితుడు చాలా సాధారణ జాబ్ చేస్తున్నాడు. ఏ గొప్ప పొజిషన్ కాదు, ఏ గ్లామర్ లేదు. కాని అతని ముఖంలో కాన్ఫిడెన్స్ ఉంది, కళ్లలో క్లారిటీ ఉంది, జీవితం జీవిస్తున్న వ్యక్తి అనే భావన ఉంది. రవి ఆశ్చర్యపోయాడు. తన మనసులో అనుకున్నాడు, నీకంటే నేను స్మార్ట్, నాకున్న రీసోర్సెస్ నీకు లేవు. అయితే నువ్వు ఎలా ముందుకెళ్లావు? అతను అడిగాడు. ఆ స్నేహితుడు నవ్వుతూ ఒకే ఒక వాక్యం చెప్పాడు. నాకు క్లారిటీ లేదు, కాన్ఫిడెన్స్ కూడా లేదు. కాని నేను ఒక పని చేశాను, ఎదురు చూడడం ఆపేశాను. ఆ ఒక్క వాక్యం రవి మనసులో తిరుగుతూనే ఉంది. ఆ రాత్రి రవి నిద్రపోలేకపోయాడు. తన జీవితాన్ని ఒక సినిమాలాగా మళ్లీ చూసుకున్నాడు. వాడని నాలెడ్జ్, వృధా చేసిన సమయం, వాయిదా వేసుకున్న కలలు అన్నీ అతని ముందు నిలబడ్డాయి. ఆ నిశ్శబ్దంలో ఒక బలమైన నిజం అతన్ని తాకింది. ఎదురు చూడడం కూడా ఒక నిర్ణయమే, మరియు ఆ నిర్ణయం నేరుగా విఫలతకే తీసుకెళ్తుంది. అదే క్షణంలో తన మంచం మీదే పడుకుని రవి ఒక కొత్త నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఎదురు చూడకూడదు. తరువాతి ఉదయం వేరుగా ఉంది. అతను మోటివేషనల్ వీడియోస్ చూడలేదు. ఎవరి అడ్వైస్ కూడా అడగలేదు. తన పరిస్థితులను నిందించలేదు. కాన్ఫిడెన్స్ లేదని సాకులు చెప్పలేదు. అతను కేవలం మొదలుపెట్టాడు. పర్ఫెక్ట్ ప్లాన్ లేదు, పర్ఫెక్ట్ కాన్ఫిడెన్స్ లేదు. కానీ చిన్న అడుగులు ఉన్నాయి. ఇంపర్ఫెక్ట్ యాక్షన్స్ ఉన్నాయి. కానీ అవి ప్రతిరోజూ ఉన్నాయి. అతను సడన్ సక్సెస్ కోసం కాదు, డైలీ ప్రోగ్రెస్ కోసం ఫోకస్ చేశాడు. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, కన్సిస్టెన్సీ. నెమ్మదిగా కాని ఖచ్చితంగా అతని జీవిత దిశ మారడం మొదలైంది. ఈ కథ మనకి చెప్పే పాఠం చాలా సింపుల్. పర్ఫెక్ట్ టైం కోసం ఎదురు చూడకండి, ఎందుకంటే అది ఎప్పటికీ రాదు. కాన్ఫిడెన్స్ వచ్చే వరకు ఎదురు చూడకండి. కాన్ఫిడెన్స్ అనేది దొరికేది కాదు, చేసే పనితో బిల్డ్ అయ్యేది. సక్సెస్ ఎదురు చూసేవాళ్ల దగ్గరకు రాదు, మొదలుపెట్టేవాళ్ల దగ్గరికే వస్తుంది. మీ జీవితంలో నిజంగా మార్పు కావాలంటే మీకు ఎక్స్క్యూసెస్ అవసరం లేదు. మీకు ఒక డెసిషన్ అవసరం. ఇది గుర్తుంచుకోండి. ఈరోజు కాదు అనడం ఎప్పటికీ కాదు అనడమే. మీరు మొదలుపెట్టే వరకు మీ జీవితం స్టార్ట్ కాదు. ఈ కథ మీ మనసును తాకితే దయచేసి లైక్ చేయండి. మరియు మీ జీవితంలో మీరు ఇప్పటివరకు వాయిదా వేస్తున్న ఒక విషయం ఏంటో కమెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి రియల్ లైఫ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ నొక్కండి. Thanks for watching. See you in the next one.